మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి ఈ ధనస్సు రాశి టౌన్లో చూద్దాం ఈ ధనస్సు రాశికి అష్టమ అర్ధాస్తమ శని ఈ అర్ధాస్తమ శని ప్రాణకంటకుడు ఈ శని వల్ల చాలా ఇబ్బందులు చాలా కష్టాలు చాలా నష్టాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి శుక్రుడు రవి రాహు బాగున్నారు శుక్రుల వల్ల వివాహం కావడానికి అవకాశం ఉంది తర్వాత ఈ రాశి వాళ్ళకి ఏదైనా ఇంతకుముందు ఆస్తులు అమ్మి డబ్బులు రాక కానీ ఏదైనా కోర్టు వ్యవధ్యాలు ఉండి అది తెగక కానీ ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉంటే కానీ అప్పుల పాల ఉంటే కానీ మీకు రావాల్సిన రాకపోవడం వల్ల కానీ ఈ ఇబ్బందులన్నీ కూడా తీరుతాయి వివాహం కావడానికి బాగా అవకాశం ఉంది వివాహంగా అయ్యి ఉంటే భార్యాభర్తలకు అనుకూలత ఉంటుంది వివాహం అయ్యుంటే వెంటనే సంతానం కలగడానికి ఆ బాగా అవకాశం ఉంది అయితే ఈ రాశికి చెప్పాలంటే మరి ముఖ్యంగా ధనస్సు రాశికి వచ్చేప్పటికల్లా మూల నాలుగు పాదాలు పూర్వాచార నాలుగు పాదాలు ఉత్తరాషాడ ఒక పాదం ఈ మొత్తం కలిసి ధనస్సు రాశి ఈ ధనస్సు రాశికి అర్ధాష్టమ శని ఈ శని పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నాడు సప్తమంలో గురువు ఉన్నాడు వివాహం కావడానికి అవకాశం ఉంది కానీ అర్ధాష్టమ శని ద్వితీయ కుదురు ఈ రెండు గ్రహాల వల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే అనారోగ్యాలు రావటానికి అనవసరమైన డబ్బులు ఖర్చు కావటానికి యాక్సిడెంట్స్ అవ్వటానికి అనవసరమైన దండ ఖర్చులు రావటానికి చాలా ఇబ్బందులుగా ఉన్నాయి అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు ఏదైనా అనవసరమైన ప్రయాణాలు చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు ఎత్త ఉంటుందంటే శనిగాడు పట్టాడు అంటాడు ఎట్లా ఉంటాడంటే ఎవడెవడు వస్తాడు అయ్యి ఊరికి నేను దూరం ఇంట్లో కూర్చోటం అట్ట తిరిగి అంటాడు వీడు ఎమ్మెల్యే పెట్టుకుపోతాడు వాడికి ఏం దెబ్బతగలదు ఎవడో గుద్దుతాడు నీకు ఆలోచన పెరుగుతుంది ఇంట్లో కూర్చున్న వాడికి పోయి చేయి ఇరగ్గొట్టుకోవడం కాలు ఇరగొట్టుకోవటమో ఏమిటలా ఇది ఇంట్లో పని వాళ్ళు అంటారు ఇంట్లో వాళ్ళు అంటారు కాబట్టి ఈ రాజు వాళ్ళు ఏం చేయాలి తన పని ముఖ్యమైన పనికే వెళ్ళాలి అనవసరంగా వెళ్ళొద్దు ఏదైనా యాత్రకు వెళ్ళద్దు అనవసరమైన ప్రయాణాలు చేయొద్దు ఎవరితోనైనా సరే అవసరం వచ్చినంతవరకే తప్పనిసరి అయితేనే మాట్లాడాలి ఊరికనే బాధాకాలు కొట్టి ఊరికైనా ఎవరినో బలకరించి ఇతడి పనులు చేయొద్దు ఎట్లా ఉంటుందంటే ఆడ మనిషినైనా సరే బాగా పరిచయం మనిషి ఇదివరకు నువ్వు మాట్లాడుతున్న మనిషితో కూడా పలకరిస్తే ఏదైనా నీకేం కావాలరా నువ్వెవట నన్ను అని ఎదురు తిరిగి తనే పరిస్థితి వస్తుంది మరి ఇదివరకు నీతో మాట్లాడే మనిషి వాళ్ళు ఎందుకు ఇట్టాయిందంటే నీ గృహస్థితి బాగుండకపోతేనే ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి కుజుడు ద్వితీయంలో ఉన్నాడు అనారోగ్యాలు రావటానికి దోమకాటు వల్ల కానీ మరి టైఫాయిడ్ కానీ న్యమోనియా కానీ చెక్కున్య గున్యా కానీ ఇట్లాంటి జ్వరాలు రావటానికి బాగా ఇబ్బందికరకరంగా ఉంది యాక్సిడెంట్ అవటానికి మరి ఇంట్లో అందరు ఎవరికైనా సరే అనారోగ్యం వల్ల అనవసరమైన డబ్బులు ఖర్చు ఉన్న డబ్బులు చాలక అప్పులు పాలైపోవటం ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి ఈ ఇట్లాంటి ఇబ్బందుల టైంలో డబ్బులు దొరక్కపోతే ఎక్కువ వడ్డీలకి స్వాధీనం తాకట్లు కనుక ఆస్తులు పెడితే మీ ఆస్తులు తిరిగి రావు కానీ ఇప్పుడున్న పొజిషన్ ఏంటంటే ఇంతకుముందు రాని డబ్బులు కూడా రావటానికి మంచి అవకాశం ఉంది శుక్రుడు బాగున్నాడు రవి బాగున్నాడు రాహు బాగున్నాడు అయితే గురువు కుజుడు శని గురువు కేతువు ఈ నాలుగు గ్రహాల్లో మూడు పాపగ్రహాలైనవి ఈ పాపగ్రహాల బలం ఎక్కువగా ఉంది నలుగురు మంచివాళ్ళల్లో ఒక దుర్మార్గుడు వస్తే ఈ నలుగురిని కూడా ఏదైనా చేయగలడు దుర్మార్గుడిని నలుగురు కలిసి కూడా ఏం చేయలేరు దుర్మార్గుడిని నలుగురు విడివిడిగా కూడా ఏమీ చేయలేరు అట్లాంటి కష్ట దశ అయిన టైము కాబట్టి ఈ రాశి యొక్క వచ్చిందో చెప్పా కదా ఈ ధనుస్సు రాశికి మూలా నక్షత్రం నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రం పాదం ఈ తొమ్మిది పాదాలు కలిసి ఈ నక్షత్రం మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు కలిసి ధనస్సు రాసింది ఏదో ఇష్టం వచ్చిన పేరు అది ధనస్సు రాసి అంటే అది జరగదు ఎందుకంటే నువ్వు అనుకుంటానే పనికి వస్తుంది కానీ నీ కరెక్ట్గా ధన ధనస్సు రాసి మాత్రం కాదు ఏమంటే నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అంటే డేట్ ఆఫ్ బర్త్ రాతే హస్త సామగ్రి ద్వారా అనేది సరే మీ జాతకం చూసుకొని నీ రాసేది నీ లగ్నం ఏంటి అన్నీ కూడా వివరంగా చూసుకుంటే నీ జాతకం ఎప్పుడైనా మంచిగాని చెడు కానీ తెలుసుకుంటానని నీకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రాశి ప్రత్యేకించి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయాలి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి శనివారం శనికి అభిషేకం మంగళవారం కుజుడికి అభిషేకం చేసుకోవాలి ఇది కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సామర్థ్యం ద్వారా కానీ మీ జాతకం చెప్పించుకోవటం చాలా మంచిది జాతకం చూస్తే మీకు పూర్తిగా ఏమి చేయాలి ఎట్లా చేస్తే మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు ఇప్పుడు ఉన్నటువంటి జాతకం ఎట్లా ఉందంటే ఉన్నది పోగొట్టుకునే పరిస్థితి కనపడుతుంది ఉన్నది పోతే పోతే సంపాదించడం చాలా కష్టం ఎట్లా ఉందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై ఏళ్ళ వరకే ఏ వ్యక్తి అయినా సంపాదించగలరు నలభై తర్వాత ఆయుష్ తగ్గిపోతుంది ఉష ఆయుష్ అంటే జీవితం కాదు ఒంట్లో శక్తి తగ్గిపోతుంది ఏ పని చేయాలన్నా కష్టంగా ఉంటుంది నలభై వరకు హుషారుగా ఏదైనా పనిచేస్తారు నలభై వరకు బాగా సంపాదిస్తారు నలభై సంవత్సరాల తర్వాత నువ్వు సంపాదించింది మొత్తం పోగొట్టుకుంటే ఒంట్లో శక్తి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ సంపాదించగల కావా సంపాదించలేవు అట్లాంటి పరిస్థితి రావాలా అది పోగొట్టుకోవాలి ఆలోచించుకోవాలి నలభై ఏళ్ళ దాకా సంపాదించింది పోగొట్టుకుంటే జీవితం చాలా వ్యర్థంట దానికి ఒకటే చెప్పాడు వయస్సులో పుట్టినా కొడుకున్నా ఉండాలట వయసులో సంపాదించిన డబ్బన్నా ఉండాలట రెండిట్లో ఏది లేకపోతే వాడి జీవితం వ్యర్థం అన్నారు ఇప్పుడు పరిస్థితులు ఆలోచిస్తే వయసులో పుట్టిన బిడ్డ కూడా కొడుకు కూడా నేనే ఉపయోగపడట వాడు సంపాదించుకొని వాడు బతకడమే కష్టంగా ఉంది నిన్ను బతికించడం చాలా కష్టం కానీ వయసులో సంపాదించిన డబ్బు పోతే చాలా ఇబ్బంది వస్తుంది కాబట్టి అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం అట్లా చూపించుకొని తగిన శాంతి చేసుకోవాలి ఆ దోషం పోతే మీరు నష్టపడకుండా ఉంటారు సంపాదించుకోగలుగుతారు మీ జీవితం మొత్తం బాగుపడుతుంది జీవితంలో పూర్తిగా నష్టపడటానికి చాలా ఇబ్బంది పడటానికి చాలా కష్టాలు రావటానికి మళ్ళీ ఎట్లా ఉంటుందంటే ఈ టైంలో ఇక బ్రతకటమే దండగా ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోదాం అన్నంత విపరీతమైన బాధ కలిగే పరిస్థితి కనపడుతుంది దీని నుంచి మీరు బయట పడాలి అంటే మాత్రం తప్పనిసరిగా మీరు జాగ్రత్త పడాలి ఎప్పుడైనా సరే చిన్న విషయం ఒకటి చవిత కాలు పెడుతున్నాం బొట్టన మీదకు దెబ్బ తగిలింది గోరు లేచిపోయింది కా వేల నిండా మట్టి అయింది రక్తం కారుతోంది ఈ గోరు మళ్ళీ తిరిగి రావాలంటే ఈ గోరు ఊడిపోయి కొత్త గోరు రావాలి ఇది వచ్చేప్పుడు ఆరు నెలలు పడుతుంది ఈ లోపల పుండు మానాలి అంటే సెప్టిక్ కాకుండా ఇంజక్షన్ చేయించుకోవాలి దాన్ని కట్టుకట్టాలి జాగ్రత్తగా వేలు రోజు కాళ్ళు కడుక్కుంటే నడుస్తుంది మట్టి నాలో పోతే మట్టి అంటుతుంది ఇదంతా దెబ్బ కలగకుండా జాగ్రత్తగా చూసుకుంటేనే వేలు వల్ల శరీరం మొత్తం దెబ్బతింటుంది అట్లాగే పూజ సినిల వల్ల నీ జీవితమే దెబ్బతీయే లక్షణం ఉంది కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి